C T V న్యూస్లో మరికొన్ని ప్రత్యేక కథనాలు చూద్దాం.
గర్ల్స్ హై స్కూల్లో నిర్వహిస్తున్న జాబ్ మేళాలో పాల్గొని ఉపాధి పొందాలని కూటమి నాయకులు పిలుపునిచ్చారు. పలు సూచనలు, సలహాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన తుని నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం, ముఖ్యంగా గ్రాడ్యుయేట్లు ఎవరున్నా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక పండగ వాతావరణం ఉంది. ఇక్కడ వారికి మూడోసారి జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మన కూటమి గవర్నమెంట్ ఏర్పడి పద్నాలుగు నెలలు అయింది. ఈ పద్నాలుగు నెలల్లోనే మన తుని నియోజకవర్గంలో ఇది మూడో జాబ్ మేళా. ఇప్పటి వరకు గత రెండు జాబ్ మేళాలో మనం పన్నెండు వందల వరకు ఉద్యోగాలు ఇస్తున్నాము. అలాగే ఇవాళ ఫిఫ్టీన్ హండ్రెడ్ వేకెన్సీస్ తోటి ఇవాళ ఒక జాబ్ మేళా నిర్వహించాము. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు మీ జీవితాల్లో సక్సెస్ అవ్వాలని, ఇది ఒక తొలి మెట్టుగా భావించి మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏదైతే మన యువనేత లోకేష్ గారు ఉన్నారో వారు ఎలక్షన్ కన్నా ముందు మేనిఫెస్టోలో ఇచ్చారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై లక్షలు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తామనే సంకల్పం తీసుకున్నారు వారు. అందులో భాగంగానే ఇవాళ ఈ జాబ్ మేళా మన తుని వంతు చేసే సహకారం ఆ ఇరవై లక్షల్లో ఎంతో కొంత ఉంటుంది. తప్పకుండా ఒక మార్క్ అనేది ఏర్పడాలి ఏర్పడాలని నేను చూస్తున్నాను. అందుకే వచ్చిన పద్నాలుగు నెలల్లోనే మూడోసారి జాబ్ మేళా నిర్వహించుకుంటున్నాము. అందరు కూడా ప్రతి యువతకి నేను మనవి చేసుకునేది ఒకటే, ఈ జాబ్ మేళా అనేది ఒక తొలి అడుగుగా భావించి మీరందరూ కూడా మంచి ఎక్స్పీరియన్స్, మంచి మంచి కంపెనీలు వచ్చినాయి ఇవాళ, మంచి ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పోజర్ మీ అందరికీ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చే ముందు ఏదైతే మాట ఇచ్చారో నిరుద్యోగులకి ఇరవై లక్షల మందికి ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి ఏదైతే చెప్పారో మనకి, అదే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అదే పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, వాళ్ళు ప్రతి ఒక్కరికి నిరుద్యోగులకి జాబు ఇప్పించాలి ఖచ్చితంగానే. వాళ్ళ ప్రతి ఇంటికి ఒక ఒక ఇంట్లో ఒక ఉద్యోగస్తుడు ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజు తుని నియోజకవర్గంలోనే మూడోసారి జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడోసార్లు జాబ్ మేళా ద్వారాగా లాస్ట్ రెండు సార్లకి పన్నెండు వందల మంది, అలాగే ఈ రోజు పదిహేను వందల మంది చూసుకుంటే మొత్తం మీద రెండు వేల ఏడు వందల మందికి జాబ్ వచ్చినట్టుగా మనకి రికార్డులో ఉన్నది. అదే విధంగా రాబోయే కాలంలో కూడా మరింత జాబ్ మేళాలు పెట్టి మరో చాలా మందికి నిరు ఉద్యోగం కల్పించే బాధ్యత ఖచ్చితంగా ఇక్కడ మన యనమల దివ్య గారు, స్థానిక ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు, అలాగే గోపినాథ్ గారు, యనమల రామకృష్ణ గారు చొరవ తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా జాబ్ ఇచ్చి వీళ్ళకి ఏదైనా భవిష్యత్తు చూపించాలనే ఉద్దేశంతో చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారండి. అలాగే రాబోయే కాలంలో కూడా మరిన్ని జాబ్ మేళాలు పెట్టి మరీ మరీ కొంతమందికి ఈ జాబులు కల్పించే కల్ప తీసుకుంటారని సెలవు తీసుకుంటారు.
గౌరవ శ్రీ యనమల దివ్య గారు, శ్రీమతి యనమల దివ్య గారు ఈరోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ రోజే కాదు, ఈ పదిహేను నెలల్లో మూడోసారి జాబ్ మేళా. ప్రజలందరూ కూడా పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వాలి అనుకునే నినాదంతో ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో నిరుద్యోగం అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ ఈ మూడు సార్లే కాదు, ఎన్నిసార్లు అయినా సరే జాబ్ మేళ జాబ్ మేళా పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి దేవి గారు చెప్పడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అదే ఈవేళ మిగతా తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. దీన్ని బేస్ చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగాలు చేయాలనే కోరికతో ఎన్నో కంపెనీలు, రాని కంపెనీలు కూడా ఇక్కడికి తీసుకొచ్చి అందరికీ కూడా ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం ఉన్నందుకు ప్రత్యేకించి యనమల దేవి గారికి, గోపీనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇవాళ చుట్టుపక్కల తుని నియోజకవర్గ ప్రజలందరికీ శుభ పంచాంగం. ఇవాళ అనగా మా ఈ తుని నియోజకవర్గ విద్యార్థులు విద్యార్థినులకి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు ఈ రోజుని జాబ్ మేళా పెట్టడం చాలా అభినందన. ఈ మళ్ళీ మూడోసారి జాబ్ మేళా పెట్టడం చాలా సంతోషకరమైన వార్త. ఇమీడియట్లీగా ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి కూడా జాబులు వచ్చేలాగా ఆ అవర్నెస్ లో కృషి చేస్తున్న మన ప్రియతమ నాయకురాలు యనమల దివ్య గారికి ఈ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు, అలాగే శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో రాజా గర్ల్స్ హై స్కూల్ నందు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు సుమారుగా మూడు వేల మంది అభ్యర్థులు రావడం, ఈ కార్యక్రమాన్ని గతంలో కూడా మేడం గారు రెండు సార్లు, ఒకసారి ఐదు వందల మందికి, ఒకసారి ఎనిమిది వందల మందికి కూడా ఉద్యోగాలు ఇప్పించడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే నిరుద్యోగ సమస్య ఉందో ఆ సమస్యను అంతటినీ కూడా తీర్చాలనే ఉద్దేశంతో ప్రతి మూడు నెలలకు ఒకసారి మేడం గారు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఈ నిరుద్యోగ యువత ఎక్కడ కూడా ఇబ్బందులు పడకూడదని పారిశ్రామికంగా మన ఏరియాలో అన్ని కూడా పరిశ్రమలు తీసుకురావడం, ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా నిరుద్యోగ సమస్య ఉండకూడదు, ఎవరైనా ఉంటే చెప్పండి, మా మీ గ్రామాల్లో ఉండండి అని మా స్థానిక నాయకత్వానికి అందరికీ కూడా వాళ్ళు రిఫర్ చేయడం, వాళ్ళకి అనుకూలంగా ఇప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా ఉద్యోగాలు నిర్వహించడానికి ముందుకు రావడం ఇది అంతా శుభపరిణామం. ఇక్కడ వచ్చినటువంటి అభ్యర్థులందరూ కూడా ఉద్యోగాలు పొంది మీరు మీ కుటుంబాన్ని కూడా అభివృద్ధి చేసుకొని మంచి మన స్థానిక ఎమ్మెల్యే గారికి మీ కుటుంబానికి కూడా మంచి పేరు తెచ్చుకొని మీరు ఆర్థిక అభివృద్ధి ఉండాలనే ఉద్దేశంతో శ్రీమతి యనమల దివ్య గారు ఈ కార్యక్రమం నిర్వహించడం మనందరం కూడా శుభపరిణామంగా సూచిస్తూ మరింత మంది ఉద్యోగాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.